తెలిసితే మోక్షము, తెలియకున్న బంధము.
My dear masters, Kadapa నుంచి సునీత గారు ఒక ప్రశ్న అడుగుతున్నారు. కృష్ణుడు భగవద్గీతలో ఆత్మకి ఏవి అంటవని చెప్పారు, మీరేమో మీ క్లాసులో నేను విన్నాను ఆత్మకు అన్నీ తొలుస్తాయి అన్నారు, దానికి అర్థం ఏంటి సార్ అని వారు అడుగుతున్నారు. నిజానికి ఆత్మకు అంటవు, కానీ మరి ఆత్మ దాని యొక్క ఆ ఫలితం, ఆ కర్మ యొక్క ఫలితం ఎవరు తీసుకోవాలి? ఆత్మే తీసుకోవాలి. అంటే మీరు ఒక కర్మం చేశారు, నాకు ఏది అంటదంటే కుదరదు, దాని ఫలితం మీరే తీసుకోవాలి. ఆత్మకు అంటదు అన్న అన్నది భగవద్గీతలో దాని అర్థం ఏంటంటే మానవ అవమానాలు అంటవు, కానీ కర్మ యొక్క ఫలాన్ని ఆన్సర్ ఇవ్వాల్సిన బాధ్యత ఆత్మకే ఉంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరున్నారు, మీ ఇంట్లో మీ చిన్న బాబు ఉన్నాడు. మీ చిన్న బాబు పక్కింటికి వెళ్ళేసి అల్లరి చేశాడు, వాళ్ళ సామాన్లు పాల్గొట్టాడు, వాళ్ళు వాళ్ళు మిమ్మల్ని తిట్టారు, ఆ బాబుని తిట్టారు, ఏం బుద్ధి లేదురా నీకు ఇలా చేసావని బాబుని తిట్టారు. అది మీకేం అంటది కదా, మీ అబ్బాయిని తిడితే మీకెందుకు అంటుతుంది? లేదా మీ అబ్బాయిని వాళ్ళు కొట్టారు, మీకేం అంటదు, కానీ వాళ్ళకి సమాధానం చెప్పాల్సిన రెస్పాన్సిబిలిటీ అయితే మీకు ఉంటుంది. ఆ పగిలిపోయిన వాటికి డబ్బులు కట్టాల్సిన బాధ్యత అయితే మీకు ఉంటుంది. వాళ్ళు మీ అబ్బాయిని అన్ని పక్కింట్లో మీ అబ్బాయిని పాడు చేశాడు, వాళ్ళు మీ అబ్బాయిని తిట్టారు లేదా కొట్టారు, అది మీకు అంటదు. కానీ దాని తాలూకా బాధ్యత రెస్పాన్సిబిలిటీ అయితే మాత్రం మీదే. వాళ్ళ సామాన్లు వాళ్ళు కొట్టాడు కదా, అందుకని మీరు చచ్చినట్టు కొనివ్వాల్సిందే. వాళ్ళ బండి తీసుకొచ్చి మీ అబ్బాయి యాక్సిడెంట్ చేశాడు, మీరు చచ్చినట్టు బాగు చేయించి ఇవ్వాలి, ఇలాగనమాట. కనుక ఆత్మ యొక్క రెస్పాన్సిబిలిటీ జీవుడు జీవుడు ఏదైతే చేశాడో అది జీవుడు ఇక్కడే అనుభవిస్తాడు. ఆ అనుభవాల యొక్క మాలికని ఆత్మ పొందుతుంది. ఇప్పుడు మీ మీ అబ్బాయి ఏదో ఎవరో బండి తీసుకెళ్ళి యాక్సిడెంట్ చేశాడు, దానికి డబ్బులు కట్టాలి మీరే చచ్చినట్టు, అప్పు తీర్చాలి మీరే చచ్చినట్టు. అప్పుడు మీరు ఏమంటారండి? మీరు బాధపడతారా ఆనందంగా ఉంటారా? బాధపడతారు కదా, ఎందుకు ఇలా చేసావు అని చెప్పేసి పిక్కుంటారు కదా, అలాగనమాట. కనుక ఆత్మకి అంటవు, బట్ రెస్పాన్సిబిలిటీ మస్ట్. అందుకని మనం ఏ జన్మలో ఏం చేసినా సరే ఈ జన్మలో దాని యొక్క ఆన్సర్ ఇచ్చి తీరాలి. అదేంటంటే గత జన్మలో నేను చేసింది నేను కాదు కదండి అంటే, చేసింది మీరు కాదు, మీ జీవుడు చేశాడు. ఇప్పుడు మీ జీవుడి ద్వారా ఆ కష్టాన్ని, ఆ యొక్క ఫలితాన్ని మీరు అనుభవిస్తున్నారు. జీవుడు అనేవాడు కేవలం ఒక ఇన్స్ట్రుమెంట్ మాత్రమే, ఆత్మే ప్రధానమైంది. అందుకని ఆత్మ పైనుండి కిందన కథ నడిపిస్తుంటుంది. ఆ కథని సరిగా నడిపించలేదు కాబట్టి దానికి తాలూకా రెస్పాన్సిబిలిటీ అది తీసుకోవాలి. మళ్ళీ తర్వాత ఇన్కార్నెన్స్లో తర్వాత జన్మల్లో ఓహో ఎలా ఉండాలి మనం, ఎంత జాగ్రత్తగా ఉండాలని అది జీవుడిని గైడ్ చేసుకుంటుంది. సేమ్ తండ్రి కొడుకులాగానే ఇది కూడా. సో కనుక ఆత్మకి అంటవు అన్నది పక్కన పెట్టి నా రెస్పాన్సిబిలిటీ, ఆత్మ యొక్క రెస్పాన్సిబిలిటీ ఉంటుందన్న విషయం గుర్తుపెట్టుకోండి. ఇది అత్యంత ముఖ్యమైన పాయింట్. ప్రతిదానికి నా రెస్పాన్సిబిలిటీ ఉంటుంది, కార్యకారణ సంబంధం అంటారు.
చాలామంది కూడా ఈ విషయంలో గత జన్మలో చేసింది నేను కాదు కదండి, ఎవడో చేశాడు, వాడెవడో చేశాడు, నేనెందుకు అనుభవించాలండి, నాకు పైగా గుర్తు కూడా లేదు కదండి నేను చేసినట్టు అని చెప్పేసి కొంతమంది ఈ వాదనలు లేవదీస్తారు. అసలు నువ్వెవడు ఇక్కడ, నీకే సంబంధం లేదు, అనుభవి చేసింది చేసింది ఆత్మ, అనుభవిస్తుంది ఆత్మ, అన్నీ దానికి తెలుస్తాయి. దాని జ్ఞాన పరిధి మారడం కోసం ఇవన్నీ. సో ఈ వారు కేవలం ఇన్స్ట్రుమెంట్, బాడీ is instrument, జీవుడు is instrument. Final responsibility ఆత్మదే, అనుభవం దాందే, లాభం దాందే, నష్టం దాందే, కష్టం దాందే, అన్నీ దానియే. That means మనము గతంలో చేసాం కాబట్టి ఇప్పుడు అనుభవిస్తున్నాము, ఇక నుంచి జాగ్రత్తగా ఉండాలి అన్న అవేర్నెస్ మీరు తెచ్చుకోవాలి. దాని పేరే ఆత్మ అవగాహన లేదా ఆత్మ ఉన్నతత్వం. ఆత్మ ఉన్నతత్వం వచ్చేస్తే గతం తాలూకా నీడలు కరిగిపో కరిగిపోతాయి. కనుక my dear friends, జ్ఞానం వస్తే మీ కర్మలు దగ్గమవుతాయి. ఈ విషయం బాగా గుర్తుపెట్టుకోండి.